Happy Ugadi.
ఉగాది శుభాకాంక్షలు. మేమైతే ఉగాదికి అయితే ఊరికైతే వెళ్ళామన్నమాట. అంటే సడన్గా వెళ్ళాము, అనుకోలేదు. ఇక మార్నింగే గబగబా లేచేసుకొని అన్ని పనులు చేసేసుకొని అత్తయ్య, నేను, మా చెల్లెలు ముగ్గురం కలిసేసి భక్షాలు అయితే చేస్తున్నాము. నేను చేస్తూ ఉంటే అత్తయ్య నాకు పూర్ణాలు ఉండలు చుట్టిస్తుంటే మా చెల్లెలు అయితే పెంకు పైన తాలుస్తుంది. ఇక భక్షాలు, అన్నం, భక్షాల చారు, అలాగే వంకాయ కూరలు అయితే అయిపోయాయి. ఇక దేవుడికి నైవేద్యం పెట్టుకోవాలి కాబట్టి రెండు ఇస్తరాకులు దేవుడికి, రెండు ఇస్తరాకులు ఇక్కడ కూరటికుండకైతే పెట్టుకుంటాము. ఇక అందులో రెండు రెండు భక్షాలు పెట్టేశాను. నాలుగు ఇస్తరాకులు ఎనిమిది భక్షాలు అయితే పెట్టేశాను. పెట్టేసుకొని కూరటికుండకైతే పెట్టుకొని దీపం ముట్టించుకున్నాను. దీపం ముట్టించేసుకుని ఇక అత్తయ్య వచ్చేసి మొక్కుతుంది. అంటే అత్తయ్య ఇంట్లో పెద్ద కాబట్టి ఫస్ట్ అత్తయ్య మొక్కాలి, తర్వాత మేమన్నమాట. అత్తయ్య ఆ నూనె చుక్క అనేది ఆ ఉంగుళం పైన వేసేసి దాన్ని ఇలా పొగ మొత్తం అక్కడదే ఇలా అనేసి మొక్కుతుంది. తర్వాత నేను మొక్కేసి కొబ్బరికాయ కొట్టాను అన్నమాట. ఇక్కడ ఫస్ట్ అయితే అగరబత్తీలు ముట్టించి అక్కడ కింద పెట్టుకోవాలి. అంటే ఇది మా ఫ్యామిలీలో అందరికి ఉంటుందన్నమాట. వేరే వాళ్ళకు ఉంటుందో లేదో అయితే తెలియదు. మా ఫ్యామిలీలో అందరికైతే కూరట్టుకుండ అనేది ఉంటుంది. దీనికి ఖచ్చితంగా ప్రతి ఉగాదికి భక్ష్యాలు చేసేసుకొని పెట్టుకుంటే మంచిదన్నమాట. ఇక నేను కొన్ని నీళ్ళు తీసేసుకొని ఆ ఉంగుళం పైన పోసేసుకొని కొంత నూనె చుక్క తీసేసి దాని మీద ఇలా చిట్లు ఇచ్చేసాను.
మమ్మీ ఇంకా ఎంత తెత్తే కాలు గుంజుతున్నాయి.
తర్వాత ఇక దేవుడికి మొక్కుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను అనమాట. ఇక మా హనీ వీడియో తీస్తుంది. మా స్టవ్ కూడా మొత్తం మార్నింగ్కి కడిగేసుకొని పూజ చేసేసుకున్నామండి. ఇక ముగ్గురం కాబట్టి మంచిగా ఒక పని చేసేసుకున్నాం. మార్నింగ్ నైన్కే మా పనులంతా అయిపోయాయి, తినేసాం కూడా. ఇక దేవుడికైతే కొబ్బరికాయ అయితే కొట్టేసుకున్నాను. ఆ కొబ్బరికాయకి ఒక ఐదు బొట్లు పెట్టుకున్నాను అనమాట. చూడండి, భక్షాలు అయితే బుట్టెడికైతే చేసి పెట్టుకున్నాము ముగ్గురం కలిసేసి, అత్త కోడళ్ళం. ఇక పిల్లలు ఉంటారు, మేము ఉంటాము, మా అన్న బావ వాళ్ళ కొడుకులు, మా ఆడ ఆడపడుచులు అందరూ ఉంటారు, వస్తారుగా పండగ పూట ఇంటికి అనేసి కాస్త ఎక్కువగానే చేసామన్నమాట. ఎవరు వచ్చినా తినొచ్చు అనేసి. ఇక కూరట్టుకుండ కాడ పూజ అయితే అయిపోయింది. అత్తయ్య నేను మొక్కేసుకున్నాము. ఇక దేవుడి దగ్గర వచ్చేసరికి అన్నీ మార్నింగే కడిగేసుకొని పూలు పెట్టేసుకొని దీపం పెట్టేసుకొని పలహారాలు అయితే పెట్టాను నైవేద్యం. అలాగే దేవుడికి మొక్కేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకున్నాను. ఇక పూజలు అయినాక ఇంట్లో తినేసి మెల్లగా ఇలా బయటికి వచ్చేసాను. ఇక బయటికి వచ్చేసరికి మామిడి చెట్టుకు అయితే పోయినసారి చాలా కాయలు కాసాయి, ఈసారి ఎందుకో తక్కువ అయిపోయాయి అన్నమాట. ఇక మామిడాకైతే మంచిగా చిగురిచ్చింది. కాకపోతే ఇది ఏంటంటే ఆ పొడవు పెరగట్లేదు కానీ మామిడి చెట్టు కిందకి అయితే ఉంది. ఇక మల్లె చెట్టు కూడా బొండు మల్లె పూలు, కనకాంబరాలు, అబ్బా ఒక రెండు మూరలు అయితే వెళ్ళాయండి కనకాంబరాలు, బొండు మల్లి. ఈ పింక్ పూలు వచ్చేసి దేవుడికి పెట్టడానికి అవుతుంది అనేసి నేనే ఇక్కడ నుంచి అత్తయ్యకైతే పంపించాను. ఇవి వచ్చేసి ముద్ద మందారం.
ఇక కలియమ్మకు కూడా ఇక హనీ బర్త్డే కూడా ఉగాది రోజే. ఇక హనీకి మెహందీ వేసుకుంటూ కూర్చున్నాను. ఇక్కడ వచ్చేసి అత్తయ్య, మామయ్య, మా మరిది, చెల్లెలు, వాళ్ళ కూతురు అందరు తింటున్నారు. మా ఆయన బయటికి వెళ్ళిండు, లేడు. నేను వచ్చేసి హనీకి ముగ్గేస్తున్నాను. ఇక అందరం తినేసి హనీ బర్త్డే కాబట్టి గుడికి అయితే బయలుదేరాము. ఆ ఆటో వచ్చేసి మా బావ వాళ్ళ కొడుకుది, వాడే నడుపుతాడు. ఇక అందరం కలిసేసి మా బావ, అక్క, మా చెల్లెలు, మరిది, మా బావ వాళ్ళ కొడుకులు అందరం కలిసేసి బుద్ధారం గండి అని ఉంటుంది, చాలా ఫేమస్. కాకపోతే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నీళ్ళు అయితే మొత్తం తగ్గిపోయాయండి. ఎప్పుడు ఈ బ్రిడ్జికి కొంచెం తక్కువ లెవెల్లో అయితే వాటర్ అయితే ఉంటుంది. ఆ ఎండలు బాగా వేసేసరికి పాపం అండి, వాటర్లో అయితే చేపలు కూడా చనిపోయాయి చూడండి. అక్కడక్కడ మీకు కనిపిస్తుంది. నేను కాస్త జూమ్ చేసి అయితే వీడియో తీశాను. పాపం అసలు అవి అయితే ఎలా ఉండాయో చూడండి, అలా పడిపోయాయి అన్నమాట. ఎండకు మొత్తం నీళ్ళన్నీ ఇంకిపోయాయి. ఇక చూడండి, ఇగో ఈ వైట్గా ఉన్న చేపలు చూడండి ఎలా పడిపోయాయో. ఇగో ఇక్కడ కూడా ఒక చేప చూడండి, ఎండకు చనిపోయాయి అన్నమాట అవి. ఇక టెంపుల్కి అయితే వెళ్తూ ఇలా వీడియో తీశాను. అందరం వెళ్తున్నాము. ఫస్ట్ మనకి టెంపుల్ దగ్గర వచ్చేసి పెద్దది ఆంజనేయ స్వామిది అయితే విగ్రహం ఉంటుంది. ఇక లోపలికి బ్రిడ్జ్ ఎక్కేసి లోపలికి వెళ్తే ఆ నవగ్రహాలు, శివుడు, సాయిబాబా అన్నీ ఉంటాయి. ఇక కొబ్బరికాయ కొట్టేసుకుని అలా కూర్చున్నాము. కోతి కనిపించేసరికి మా ఆయన కోతికి కొబ్బరి చిప్ప అయితే వేస్తే దానికి అది తీసుకోవడానికి రాక చాలాసేపు కష్టపడింది. కష్టపడి కష్టపడి అది ఎలాగో అలా తీసుకుని తింటుందన్నమాట కొబ్బరికాయ. నేను చెప్పాను కదా పెద్ద హనుమాన్ ఉంటుందనేసి, ఇక్కడనే చూడండి ఇదే అన్నమాట. ఇది రీసెంట్గానే పెట్టారు, ఫస్ట్ లేకుండే. కానీ ఈ గుడి మాత్రం చాలా ఫేమస్ అండి. ఇక అందరం ఆటోలో వెళ్ళిపోయి టెంపుల్కి దర్శనం చేసేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాం ఇంటికి. ఇక వెనకాల కూర్చున్నామండి, ఎందుకు అలా అనిపించింది కూర్చుందాం అనేసి. ఇక బాగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వచ్చాము. ఇక అలా వెనకాల కూర్చొని వీడియో ఇలా పచ్చని చెట్లు, పంట పొలాలు, ఆ వాతావరణాన్ని అయితే చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక వెనకాల కూర్చొని ఇంటికి వచ్చేసాం. ఇక నైట్ వచ్చేసరికి హనీకి బర్త్డే కాబట్టి హనీ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇంట్లో చిన్నగా ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇక పండగ రోజే కాబట్టి ఎక్కువ ఎవరినైతే పిలవలేదు. ఇక మా కాడికే, అలాగే మా చిన్న మామయ్య వాళ్ళు, మా మామయ్య వాళ్ళ తమ్ముడు అన్నమాట, ఆయనకి నలుగురు కూతుర్లు. వాళ్ళది వచ్చేసి మా ఇంటి కొంచెం ఒక రెండు మూడు ఇండ్లు దాటిన తర్వాత వాళ్ళ ఇల్లు అన్నమాట. ఇక మా మామయ్య కూతుర్లు, మేము, మా వదిన ఇక్కడే పక్కకు ఉంటుందన్నమాట, వదిన అన్నమాట. ఇక ఫ్యామిలీ కాడికి చిన్నగా ఇంట్లో అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇక మా మరిది గారు వచ్చేసి హనీకి కేక్ అయితే వాళ్ళ బాబాయ్ తీసుకొచ్చాడు. ఇక వాళ్ళే కట్ చేయించారు, చేయండి అన్నారు కానీ ఇక మీరు తెచ్చారు కాబట్టి మీరే కట్ చేయండి అనేసి వాళ్ళ బాబాయ్ వాళ్ళ పిన్నితోనే కట్ చేయించాను. వీళ్ళు ఏం చేశారంటే ఏదో స్ప్రే తెచ్చారండి, అది చేతిలో పట్టుకుని దాన్ని వెలిగించగానే మొత్తం ఇలా స్మోక్ లాగా వచ్చింది. హనీ దానికి భయపడిపోయింది. అది ఎప్పుడూ చేయలేదు, అలాగే ఎప్పుడు మా ఆయన తేలేదు. ఓన్లీ నార్మల్గా చెమ్కీలది అయితే తెస్తారు, కానీ మొత్తం స్మోక్ వచ్చేసరికి అది భయపడిపోయింది బాగా. ఇక రెండు తెచ్చారు, ఆ స్మెల్ బాగాలేదనేసి ఒక్కటైతే కాల్చాము, ఇంకోటి బయట వచ్చేసి పిల్లలు ఆడుకున్నారు. ఇక స్మోక్ వచ్చేసి మొత్తం ఇలా పింక్ కలర్ వచ్చిందనమాట. చూడండి, ఇక అందరు వీడియోస్ ఫొటోస్ తీస్తున్నారు. ఇలా అయిందనమాట. చూడండి, ఇక మొత్తం స్మోక్ పింక్ కలర్ వచ్చేసింది. దాంతోపాటు వీడియో కూడా అంత క్లారిటీగా అయితే రాలేదు. ఆ పొగ చూడండి ఎలా ఉందో. ఇక ఇలా అయితే జరిగిందనమాట బర్త్డే సెలబ్రేషన్స్. ఫస్ట్ వచ్చేసి వాళ్ళ బాబాయ్ వాళ్ళ పిన్నే కట్ చేయించారు హనీకి కేక్. నా కెమెరా వచ్చేసి కొంచెం డిమ్గా అయితే వచ్చింది, నైట్ కదా, ఆ మార్నింగ్ అయితే బాగుంటుంది. ఇక వాళ్ళు కట్ చేయించి కాస్త దానికి ఒక ముక్క పెట్టారు. ఇక్కడ వచ్చేసి వాళ్ళ పాప అన్నమాట, వర్షిత, మా మరిది కూతురు. ఇక అందరు ఫ్యామిలీస్తో ఫొటోస్ అయితే దిగుతున్నారు అనమాట. ఇక నాకు వేడండి చుట్టాలను చూసుకోవడం పని చేసుకోవడమే సరిపోయింది. వీడియో అయితే పిల్లలకి ఇచ్చాను, వీడియో తీయండి అనేసి. పిల్లలు అయితే ఇక వాళ్ళు ఎలా ఇలా షేక్ చేస్తూ అటు ఇటు చేసుకుంటూ అయితే తీశారు. ఇక ఎలాగోలా వీడియో అయితే పెట్టాలనుకున్నాను, కాస్త టైం పట్టింది. ఎందుకంటే ఇక ఊళ్ళో పనులు అవి ఇవి అనుకుంటూ ఫోన్ అంత పట్టించుకోలేదు. అందుకనేసి వీడియోకి అయితే చాలా లేట్ అయింది, సారీ ఏమనుకోవద్దు. నా మా పాప బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇంట్లో చిన్నగా ఇలా చేసుకున్నాము. ఇక మా మరిది వాళ్ళ కూతురు అన్నమాట ఇది. వాళ్ళ అక్కకి ఈ కేక్ చూడండి ఎలా పెడుతుందో. అందరూ వచ్చేసి అది చూడడం లేదనేసి దాన్ని పిలుస్తున్నారు, ఇది చూడనేసి, అదేమో చూడటం లేదు. ఇలా అయిందన్నమాట బర్త్డే. ఇక బర్త్డే అయ్యాక నైట్ అందరం తినేసి మంచిగా బయట చాపలు వేసేసుకొని పడుకున్నామండి. అబ్బా అసలు ఏసీ కూడా సరిపోదండి, అలా వచ్చింది బయట గాలి అయితే. ఇక హనీ ఇటు పడుకుంది, వాళ్ళ డాడీ లక్కీ గాడు కూడా పడుకుండు చూడండి, రగ్గు మొత్తం నిండా మూసుకుండు వాడు. ఇలా చిన్నగా ఫొటోస్తో అయితే షేర్ చేసుకున్నానండి మా ఉగాది సెలబ్రేషన్స్, అలాగే హనీ పాప బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇలా అయ్యాయి అన్నమాట. ఇది మా ఈ సంవత్సరం ఉగాది అన్నమాట. ఇక ఈ ఉగాది మాకు అందరికీ సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. ఫ్యామిలీతో అయితే ఇలా టెంపుల్కి వెళ్ళేసి చిన్న చిన్న పిక్స్ అయితే యాడ్ చేశాను. ఎలా ఉన్నాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇది చిన్నగా ఇలా హనీని ఎత్తుకొని కూడా దిగాము ఫోటో, నేను మా ఆయన. ఇక వీడియో తీయడానికి అంత టైం కుదరట్లే కానీ ఇక ఫొటోస్ అయితే దిగాము అందరం కలిసి. ఇక్కడ అత్తయ్య, నేను, మా చెల్లెలు అనమాట. ఇది వచ్చేసి హనుమాన్ దగ్గర నేను, మా ఆయన. Thanks for watching.